అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకు ప్రభుత్వ పాఠశాల తరహాలోనే సంక్రాంతి సెలవులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ గారికి మరి ఆన్లైన్లో లెటర్ పంపించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్దగా జరుపుకునేటటువంటి, గొప్పగా జరుపుకునేటటువంటి పండగ సంక్రాంతి పండగ. వివిధ రాష్ట్రాల నుంచి కూడా రాష్ట్రానికి చాలా ఉత్సాహంగా చూడడానికి వస్తారు. మరి అలాంటి పండుగకు మరి ప్రభుత్వ పాఠశాలలో సెలవులు ప్రకటించారు. ఆ తరహాలోనే అంగన్వాడీ కేంద్రాలకు కూడా సెలవులు ప్రకటించాల్సిందిగా మరి మహిళా శిశు సంక్షేమ డైరెక్టర్ గారిని కోరడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు మరి అర్హతను బట్టి 10th class pass అయిన వాళ్ళకి మరి అప్గ్రేడ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలిపింది. మరి అందరికీ కూడా ఇవ్వాలి, 10th అనేది కాదు, ఇప్పటి వరకు చేసేటటువంటి వర్క్ ఒకటే. మరి ఒక మినీ అంగన్వాడీ వర్కర్ విధులు వేరు, అంగన్వాడీ విధులు వేరు కాదు. అందరూ ఒకటే విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇంకా అధికంగా హెల్పర్ విధులు కూడా నిర్వర్తిస్తూ ఉన్నాము. ఎలాంటి షరతులు లేకుండా మరి అందరినీ కూడా మెయిన్ అంగన్వాడీ గుర్తించాలని మనం మొదటి నుంచి కూడా అడుగుతూ ఉన్నాం. కానీ ప్రభుత్వం మాత్రం మరి 10th pass అయిన వాళ్ళకి మాత్రమే మొదట అవకాశం కల్పిస్తాము, మరి ఒక సంవత్సరం లోపు మరి వాళ్ళ 10th open 10th రాసుకోమని చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి కూడా సరేలే అని చెప్పేసి మనం అంగీకరించాం. మరి 10th pass అయిన వాళ్ళకి కూడా ఇప్పటి వరకు కూడా చాలా చోట్ల జీవోలు రాలేదు, ఆర్డర్ కాపీ రాలేదు. మరి ఆర్డర్ కాపీస్ 10th pass అయి ఉండి కూడా, అర్హత ఉండి కూడా మరి చాలా చోట్ల కొంతమందికి పేరు వచ్చింది, కానీ వాళ్ళకి ఆర్డర్ కాపీస్ ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చారు. ఇలా చాలా మంది మాత్రం చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఒకటే ప్రాజెక్ట్లో ఒక 70 మంది ఉంటే ఒక 40 మెంబర్స్కి ఇచ్చారు, 30 మెంబర్స్కి ఇవ్వలేదు. అంటే చాలా చాలా పక్క పక్కనే ఉన్నటువంటి టీచర్ల మధ్యలోనే మరి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అంటే అందరికీ ఒకేలాగా గుర్తించాలి అనేది మనం ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తూ ఈరోజు రాతపూర్వకంగా లెటర్ కూడా పంపించడం జరిగింది. మరి ఇంకా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే మెర్జ్ అయిన సెంటర్లు తక్కువ పాపులేషన్ ఉండి మరి అక్కడ సెంటర్ దగ్గరగా 1 కిలోమీటర్ దూరంలో ఏదైనా సెంటర్ అంగన్వాడీ కేంద్రం ఉన్నట్లయితే 340 కేంద్రాలను మరి అక్కడ మెర్జ్ చేయడం జరిగింది. చేసిన వాళ్ళని మెయిన్ అంగన్వాడీ టీచర్లుగానే గుర్తించి మెయిన్ అంగన్వాడీ శాలరీని ఇస్తామని చెప్పారు. మరి వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో ఇంకా భయపెడతా ఉన్నారు, మినీ శాలరీ ఇస్తాము అని. అంటే మినీ శాలరీ అంటే ఎవరైనా సరే ప్రమోషన్ కోరుకుంటారు కానీ డిమోషన్ కోరుకోరు. మరి ఏదైనా సరే మినీ అంగన్వాడీ నుంచి అక్కడి నుంచి తీసుకెళ్ళి మరి వేరే దగ్గర మెర్జ్ చేసినా వాళ్ళది అంగన్వాడీ టీచర్గానే గుర్తించి మరి అంగన్వాడీ మెయిన్ శాలరీనే ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఈరోజు రాతపూర్వకంగా లెటర్లు పొందుపరచడం జరిగింది. మరి అదేవిధంగా చాలా సమస్యలు గ్రౌండ్ లెవెల్లో వస్తూ ఉన్నాయి. ఆర్డర్ కాపీసు మరి ఒక రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తీసుకున్న నిర్ణయం, మరి ఒక కేంద్రం నుంచి కూడా మరి తేల్చి చెప్పింది ఏమని, మినీ అంగన్వాడీలందరినీ మరి అర్హత ప్రకారము ఇస్తాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తే సరే అలానే కానివ్వండి ఇవ్వండి అని చెప్పేసి కేంద్రం కూడా చెప్పారు, తెలపడం జరిగింది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేసరికి మరి వివిధ రకాల కారణాలతోటి, అసలు అది కారణం అని కూడా చెప్పడానికి లేదు, చిన్న చిన్న కారణాలతోటి ఆర్డర్ కాపీస్ ఆపారు. కొంతమందికి కొన్ని జిల్లాలు నవంబర్లో ఇచ్చారు, కొంతమందికి డిసెంబర్లో ఇచ్చారు. మరి ఇప్పటివరకు ఇవ్వని జిల్లాలు కూడా ఉన్నాయి. ఇచ్చినప్పటి నుంచే శాలరీ వర్తిస్తుంది అనడము చాలా బాధాకరం. ఎందుకంటే కొత్తగా మరి ఎంపిక చేసుకోవట్లేదు టీచర్లని, ఆల్రెడీ ఎంపిక అయ్యే ఉన్నారు. మరి కలెక్టర్లకు అప్పచెప్పి కలెక్టర్ల ద్వారా అవుతుందని చెప్పేసి మరి నెలకు కొంత ఒక్కొక్క జిల్లా అట్లా చేసుకుంటూ రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా భయాందోళనకు గురవుతా ఉన్నారు. దయచేసి ప్రభుత్వాన్ని మరి ఒకసారి విన్నవించుకుంటా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని అందరికీ ఒకటే డేట్ నుంచి కూడా వేతనాలు అమలు చేయాలని, మరి ఒక నెల ఒక దగ్గర ఆర్డర్ కాపీస్తో సంబంధం లేకుండా ఏ రోజైతే జీవో రిలీజ్ చేశారో జీవో రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా వేతనాలు అమలు చేయాలని చెప్పేసి కూడా కోరుతూ మరి ఆ లెటర్ పంపడం జరిగింది. ఒకసారి అందరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సోదరిమణులందరికీ కూడా మరి హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఆర్డర్స్ తీసుకున్నటువంటి సోదరిమణులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎలాంటి భయాందోళనకు గురి కాకండి, తప్పకుండా ప్రభుత్వానికి తెలియజేద్దాం. త్వరలో ముఖ్యమంత్రి కూడా కలుద్దామని చెప్పేసి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా వివరించి త్వరలోనే మరి పరిష్కరించుకుందామని చెప్పేసి సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.